విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను మీ హరిత. అయితే జగన్మోహన్ రెడ్డి పేరు ఏ అంశంలో లేదు అనే విధంగా ప్రతి అంశంలో కూడా వినపడుతూనే ఉంది గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే. అయితే మరి ఇప్పుడు అదాని మీద న్యూయార్క్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. 1750 కోట్లు లంచం తీసుకున్నారు అంటూ చాలా పెద్ద ఆరోపణలే జరుగుతున్నాయి. అయితే ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డికి మోడీకి సంబంధం ఉందని కూడా కొన్ని కొన్ని కథనాలు అయితే వెలుగులోకి వచ్చిన సందర్భంలో అసలు దీని వెనకాల ఉన్న అసలు నిజాలు ఏంటి అనేది మనం అప్పసాని రాజేష్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అమలాపురం ఫార్మర్ ఎంపీ మూర్తి గారి స్థానయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి దేశ కంట్రోలర్ ఆడిట్ జనరల్గా ఎదిగారు అని చెప్పని అది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గర్వకారణంగా మనందరం ఫీల్ అయ్యాం. మనం ఈరోజు పేపర్ చూస్తే రాష్ట్రానికి ఒక గర్వకారణంగా నిలిచిన ఆ వార్త ఇంత వార్త అది. కానీ అదే సందర్భంలో మన రాష్ట్రానికే సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి లీలలో ఇవాళ పేపర్లో బ్యానర్ ఐటమ్, మంచి వార్తకి ప్రాధాన్యత దక్కటం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి లీలలో ఎల్లకాలం బ్యానర్ ఐటమ్ను ఆకర్షిస్తూనే ఉంటున్నాయి. ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఒక అవినీతి ఆరోపణ బయటికి రావట్లేదు, ఒక అవినీతి ప్రస్థానం బయటికి రావట్లేదు, ఒక అవినీతి సంఘటన గురించి బయటికి రాలేదు అని చెప్పని అనుకోవటానికి లేకుండా ప్రతిరోజు ఏదో ఒక అరాచకము, అక్రమంలో, అవినీతి, ఆయన ద్వారా జరిగిన ఉల్లంఘనలు పతాక శీర్షికని ఆకర్షిస్తూనే ఉన్నాయి. నిజంగా సెకీ ద్వారా జరిగిన 7,000 మెగావాట్లకు సంబంధించిన కరెంటు కొనుగోలు గురించి ఆ రోజే చాలా వివాదం చెలరేగింది. కారణం ఏంటి అంటే Solar Energy Corporation of India అదొక ప్రభుత్వ రంగ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. దాని ద్వారా రాష్ట్రాలు డిస్కమ్లు ప్రధానంగా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకుంటాయి. ఆ చేసుకునే ప్రాసెస్లో అదే సెకీ ద్వారా ఇదే అదానికి సంబంధించిన రాజస్థాన్లో ఉన్న సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి గుజరాత్ ప్రభుత్వానికి రూపాయి 99 పైసలకి వాళ్ళ కొనుగోలు ఒప్పందం జరిగింది. ఇవాళ రాజస్థాన్ నుంచి గుజరాత్కి అయ్యే ట్రాన్స్మిషన్ ఖర్చుతో పోల్చి చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయ్యే ట్రాన్స్మిషన్ ఎక్స్పెన్సెస్ కూడా ఎక్కువ. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొనుగోలు చేస్తున్నది 7,000 మెగావాట్లకు సంబంధించిన, అంటే వాళ్ళ మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ కెపాసిటీ 21,000 మెగావాట్లు.
దానిలో 1/3 పవరు మనమే ప్రొక్యూర్ చేస్తూ ఉన్నాం. అంటే అక్కడ మనం బల్క్గా వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తూ ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర డిమాండ్ చేసి, మీరు గుజరాత్కి రూపాయి 99 పైసలకి మీరు సేల్ చేస్తూ ఉన్నారు, మేము ఇంత క్వాంటిటీ కొనుగోలు చేస్తున్నాం కాబట్టి మాకు అక్కడి నుంచి రాజస్థాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి ట్రాన్స్మిషన్ ఎక్స్పెన్సెస్ కూడా అదనంగా పడతాయి కాబట్టి మాకు రూపాయి 79కే ఇవ్వండి, రూపాయి 69కే ఇవ్వండి అని చెప్పని నెగోషియేట్ చేసి బేరం చేయాల్సిన పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆలోచించినప్పుడు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అవసరాల రీత్యా ఆలోచించినప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఆ దిశగా ఆలోచన చేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాష్ట్ర ప్రజలు వాళ్లే కడతారు బిల్లులు, నా జేబు నుంచి కాదు కదా కట్టేది, నేనుండే అధికార నివాసానికి కూడా ప్రభుత్వం బిల్లులు పే చేస్తుంది కాబట్టి ఆ భారం పడేది నా మీద కాదు కదా, ప్రజల మీదే. కాబట్టి 5 సంవత్సరాలు నా టెన్యూర్లో 9 సార్లు వాళ్ళ మీద భారం మోపాను. ఇంకొకసారి రాబోయే 25 సంవత్సరాలకి వాళ్ళ మీద భారం మోపడానికి సిద్ధపడిన నాకేం దక్కుతుంది ఎండ్ ఆఫ్ the day అని చెప్పని ఆలోచన చేసి ఇవాళ 2 రూపాయల 49 పైసలు ప్లస్ 80 పైసా ట్రాన్స్మిషన్ ఎక్స్పెన్సెస్, అంటే 3 రూపాయల 29 పైసల ఖరీదుతోటి ఆయన 7,000 మెగావాట్లకు సంబంధించి 25 సంవత్సరాల సుదీర్ఘకాలానికి ఒప్పందం చేసుకున్నాడు. ఈరోజు మనకి Stock Exchange Corporation of America, Federal Police of America వాళ్ళు ఏం నిర్ధారణ చేశారు? ఈ అదానీతో జరిగిన ఈ సెకీ ద్వారా జరిగిన ఈ కొనుగోళ్లు, అంటే ఒక ప్రభుత్వ రంగ సంస్థను ముందు పెట్టి అదానీ వివిధ రాష్ట్రాలతో కుదుర్చుకున్న ఒప్పందాల మాటన కిక్ బ్యాక్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి అతను ఆఫర్ చేసిన అధిక ధరలకి రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు ఒప్పందాలు చేసుకోవడానికి ప్రధానంగా దోహదం చేసింది ఆ రాష్ట్ర ప్రభుత్వ అధినేతలకు అందిన కిక్ బ్యాక్స్. ఇక్కడ గమనించుకుంటే మనం ఓవరాల్గా అదానీ నుంచి 2029 కోట్ల రూపాయలు మొత్తం 5 రాష్ట్రాలకి ఒక కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి కిక్ బ్యాక్ అందితే, అందులో అవుట్ ఆఫ్ 2029 ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే 1750 కోట్ల రూపాయల మామూలు అందాయి అని చెప్పని విస్తుగొల్పే వార్త. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్ సృష్టించారు. దేశంలో ఏ రాష్ట్రానికి లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 3 రాజధానులు ఉండాలి, 5 ఉప ముఖ్యమంత్రులు ఉండాలి, ఒక 40-50 మంది సలహాదారులు ఉండాలి. అంటే ఆయనకి చిన్న చిన్న అంకెలు ఆయనకి కంటి కానవు. అలాగే ఇవాళ మిగిలిన 5 రాష్ట్రాలకి కలిపి, అంటే కేంద్రపాలిత ప్రాంతం మిగిలిన 4 రాష్ట్రాలకి కలిపి 279 కోట్ల రూపాయల కిక్ బ్యాక్స్ వస్తే, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే 1750 కోట్ల రూపాయల కిక్ బ్యాక్స్ వచ్చాయి అని ఇవాళ మనకి ధృవీకరణ అవుతా ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన లాభం ఆయనకు చేకూరింది, 1750 కోట్ల రూపాయలు ఆయన కిక్ బ్యాక్స్ వచ్చాయి. కానీ 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దక్కింది ఏంటి? రాబోయే 25 సంవత్సరాల పాటు మిగిలిన కాంపిటేటివ్ స్టేట్స్తో కంపేర్ చేసినప్పుడు వాళ్ళకన్నా అధికంగా ఆంధ్రప్రదేశ్ డిస్కంల ద్వారా ప్రొక్యూర్ చేయబోతున్న ఈ కరెంటు రాబోయే భవిష్యత్తు తరాలు, అంటే ఇవాళ 25 ఇయర్స్ అంటే ఇప్పుడు నాకు 55, నాకు 80 ఏళ్ళు వస్తాయి, నేను ఉంటానో లేదో తెలియదు అప్పటికి. ఇప్పుడు 20 సంవత్సరాల వయసులో ఉన్న ఒక యువకుడు ఈ నా ఏజ్కి వస్తాడు. అప్పటి వరకు ఇది పే చేస్తూనే వెళ్ళాలి. అంటే ఈ భారం మోపబడుతూనే ఉండాలి. రాబోయే కొన్ని తరాల పాటు ఈ భారాన్ని మోస్తూనే ఉండాలి. ఈ విధమైన భారాన్ని మోపిన జగన్మోహన్ రెడ్డి వైఖరి పట్ల ప్రజలకు స్పష్టతతో వచ్చారు. ఆ స్పష్టత ఉన్నారు కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో 151 స్థానాల నుంచి 11 స్థానాలకు అతను పరిమితం చేశారు. ప్రజల్లో తప్పు లేదు. అదే సందర్భంలో అతనికి ఇప్పటి వరకు కల్పిస్తూ వస్తున్న వెసులుబాట్ల నేపథ్యం 11 సంవత్సరాలుగా 11 కేసుల్లో 11 సంవత్సరాల 2 నెలల 22 రోజుల నుంచి అతను బెయిల్ మీద ఉన్నాడు. ఎందుకు ఆ అంటే రేపటికి 3 నెలలు పూర్తవుతుంది, 2 నెలలు 22 రోజులు కాదు. అంటే 11 సంవత్సరాల 3 నెలల కాలం రేపటికి అతని బెయిల్ దక్కి 11 కేసుల్లో ఇంతవరకు భారతదేశంలో ఆ స్థాయి నాయకుడు, అంత గంభీరమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకుడు అంత సుదీర్ఘకాలం బెయిల్ మీద ఉండటం సాధ్యమేనా? పైగా అతని కేసుల వ్యక్తిగత హాజరు నుంచి కూడా 3500 సార్లు కేసులు వాయిదాలు పడుతూనే ఉన్నాయి, అతనికి ఆ వెసులుబాటు దక్కిస్తూనే ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి చట్టం అన్నా వ్యవస్థలన్నా ఒక భయం లేని బరితెగింపు ప్రవర్తనకు ఆయన వచ్చేసాడు. కాబట్టి ఏంటంటే కనీసం ఇప్పుడైనా సరే ఇవాళ భారతదేశ న్యాయ వ్యవస్థ సిగ్గుపడాలి, భారతదేశ విచారణ సంస్థలు సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిన ఈ అవినీతి, అదానీ ద్వారా జరిగిన ఈ అవినీతి అమెరికాలో ఉన్న విచారణ సంస్థలు అక్కడ న్యాయస్థానాలు నిర్ధారణ చేసి వాళ్ళు వారెంట్లు ఇష్యూ చేస్తూ ఉన్నప్పుడు వాస్తవంగా అది మనం కనిపెట్టి ఉండాల్సింది, మనం దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఉండాల్సింది, ఇక్కడ మనం వాళ్ళని శిక్షార్హులను చేసి ఉండాల్సింది. కనీసం ఇప్పుడైనా సరే అమెరికా వ్యవస్థ స్పందించిన తర్వాత అయినా సరే ఇక్కడ భారతదేశ వ్యవస్థ రాజకీయ పక్షపాతానికి అతీతంగా ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకొని వీళ్ళందరినీ బాధ్యుల్ని చేసి వీళ్ళ మీద విచారణ చేసి భవిష్యత్తులో ఇంకొక నాయకుడు ప్రజల మీద ఈ భారం మోపుతూ తమకి వ్యక్తిగత ప్రయోజనాలు చేకూర్చుకునే ఈ కిక్ బ్యాక్ సంస్కృతికి శాశ్వత ముగింపు పలకాలని చెప్పని ఆశిద్దాం.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు.